మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్లీజ్ బౌన్స్ బౌన్సర్స్ వీళ్ళందరూ స్టేజ్ ఖాళీ చేసేంత వరకు ఎవరిని కూడా అలౌ చేయొద్దు.
జర్నీ మీకు అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందని నేను చెప్తా. అగ్ని పరీక్ష షో నుంచి స్టార్ట్ అయింది. అగ్ని పరీక్ష షో ఎంతమంది చూసారో తెలియదండి నాకు. చూసేటప్పుడు చాలా రెస్పాన్స్ వచ్చింది. రెస్పాన్స్ అంటే ఉన్నాను అంటే దానికి కారణం మీరు. మీరు లేకపోతే కళ్యాణ్ లేడు, మీరు ఓటు వేయకపోతే కళ్యాణ్ లేడు, మీరు మిస్డ్ కాల్ ఇవ్వకపోతే కళ్యాణ్ లేడు, మీరు నన్ను కోరుకోకపోతే ఈరోజు కళ్యాణ్ లేడు. కళ్యాణ్తో పాటు ఈ కప్పు కూడా లేదు. ఓకేనా? Thank you, thank you, thank you so much for everyone, everything. And మా తాతయ్య లేరు, మా చిన్న తాతయ్య అంటే ఆల్మోస్ట్ మా తాతయ్యతో సమానం అతను. అండ్ మా చిన్నానమ్మ, వీళ్ళిద్దరూ నన్ను ఎంత బాగా చూసుకున్నారంటే చిన్నప్పటి నుంచి ఎంత ముద్దుగా పెంచేవాళ్ళంటే అంత ముద్దుగా పెంచేవాళ్ళు. Thank you. అసలు ఎంత రుణపడి ఉండాలో వీళ్ళకి తెలియదు. అసలు వీళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారో నాకు ఇప్పటివరకు తెలియదు, ఎందుకంటే ఇప్పుడు చెప్పలేదు కాబట్టి. ఒకసారి వీళ్ళు ఏమనుకుంటున్నారో ఒకసారి నేను కూడా వింటే బాగా బాగుంటుంది.
అందరికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు. ఇంత సపోర్ట్ చేసి మా అబ్బాయిని స్థాయి తీసుకొచ్చిన వాళ్ళకి అందరికీ, ప్రతి ఒక్కరికి thank you, thank you. అందరికీ రుణపడి ఉంటాం. Thank you.
అనేసి అనుకున్నాము, కానీ ఫస్ట్ ప్రైజ్ తీసుకొచ్చి మా ఊరు పేరు మా ఇంటి పేరు నిలబెట్టాడు. Thank you.
చాలా thank you.
Thank you, thank you so much. Yeah, చెప్పండి. ప్రతి ఒక్క ఆడియన్స్కి హృదయపూర్వక నమస్కారాలు. నా కోసం నన్ను నచ్చి నన్ను మెచ్చి నన్ను నేను నచ్చిన తర్వాత ఇంత జరుగుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీ ఎవరి సపోర్ట్ లేకుండా, ఆడియన్స్ సపోర్ట్ లేకుండా, ఎవరి సపోర్ట్ లేకుండా నేను బయట అయితే ఖచ్చితంగా గెలవలేను. Thank you, thank you so much. ఎందుకంటే ఏం చెప్తాను, యా
అన్న, నెక్స్ట్ మీరు సినీ ఫీల్డ్కి వెళ్తారా లేకపోతే మీ కెరియర్ని చూసుకుంటారా?
యా the thing ఏంటంటే అండి, ఫార్మాలిటీస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఫార్మాలిటీస్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఆ ఫార్మాలిటీస్ అన్ని ఫినిష్ చేసుకుని I will be back. Thank you.